డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఈరోజు దేశవ్యాప్తంగా భారతదేశంపై ట్రంప్ విధించిన సుంకాలకు వ్యతిరేకంగా వామపక్షాలు నిరసన తెలియజేస్తూ ఉన్నాయి. కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నవాళ్ళు, కేంద్రంలో అధికారంలో ఉన్నవాళ్ళు కూడా ట్రంప్కి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము ధైర్యాన్ని లేకుండా ఉన్నారు. అట్లాగే మనకి విధిస్తున్న ఈ యాభై శాతం సుంకాలకి సంబంధించి సంవత్సరానికి రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు పారిశ్రామిక రంగం కానీ, ఆక్వా రంగం కానీ, లేదా వ్యవసాయ రంగం కానీ నష్టపోయే పరిస్థితి ఉన్నా కానీ మోడీ మాట్లాడే పరిస్థితి లేకుండా పోతా ఉంది. దాంతోపాటు ఈ ఇవన్నీ సుంకాలన్నీ గార్మెంట్స్ మీద, ప్రత్తి మీద, ఆక్వా మీద, అట్లా అనేక రంగాల మీద ఈ ప్రభావం చూపిస్తూ ఉంది. గార్మెంట్స్లో దగ్గర దగ్గరగా లక్షలాది మంది మహిళలు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఉపాధి పోయే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అందుచేత తక్షణం మోడీ ప్రేక్షక పాత్ర వహించుకోకుండా ట్రంప్ విధించిన సుంకాలకి వ్యతిరేకంగా మాట్లాడడంతో పాటు వీటిని అరికట్టడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలి. అట్లాగే భారతదేశానికి సంబంధించి విద్యార్థులు అమెరికా వెళతా ఉంటే నాలుగేళ్లు చదువుతారు, నాలుగేళ్లు చదువు అయిపోగానే వెళ్ళిపోవాలని చెప్పేసి ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. కానీ అక్కడ ఉద్యోగమో ఉపాధిలో చూసుకోవడానికి ఇంకో సంవత్సరం అవసరం అయి ఉంటుంది. కానీ ఆ పద్ధతి లేకుండా భారతదేశం మీద తీవ్రమైన ఆంక్షలు విధిస్తూ, టారిఫ్లు విధిస్తూ ఇబ్బంది పెడతా ఉన్నారు. దానికి కూటమి ప్రభుత్వం అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా తక్షణం స్పందించి ఈ దేశ ప్రజల వీళ్ళను రక్షించడానికి, వీళ్ళ హక్కులను కాపాడడానికి కావాల్సిన చొరవ తీసుకోవాలని వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.